మద్యం దుకాణాల లైసెన్సుల జారీ కోసం మెదక్ బోధన్ రోడ్లోని వెంకటేశ్వర గార్డెన్లో లాటరీ పద్ధతిలో వైన్ షాపుల కేటాయింపునకు లక్కీ డ్రా నిర్వహించారు. కలెక్టర్ రాహుల్ రాజ్ నేతృత్వంలో కట్టుదిట్టమైన ఏర్పాట్ల నడుమ ఎలాంటి అవాంతరాలకు తావు లేకుండా సాఫీగా ఈ ప్రక్రియ కొనసాగింది. నూతన ఎక్సైజ్ పాలసీ నియమ నిబంధనలను అనుసరిస్తూ ఎలాంటి లోటుపాట్లకు తావు లేకుండా పక్కాగా ఏర్పాట్లు చేశారు. జిల్లాలోని 49 మద్యం షాపులకు గాను మొత్తం 1420 దరఖాస్తులు దాఖలయ్యాయని, ఒక్కో షాపు వారీగా దాఖలైన దరఖాస్తులకు సంబంధించిన వారిని ఆహ్వానిస్తూ వారి సమక్షంలో కలెక్టర్ రాహుల్ రాజ్ లక్కీ డ్రా తీస్తూ మద్యం దుకాణాల కేటాయింపును ఖరారు చేశారు. లక్కీ డ్రా కోసం వినియోగించిన టోకెన్లను అందరికీ చూపిస్తూ పారదర్శకంగా డ్రా నిర్వహించారు.
సో ఈ రోజు రేపట్లో మొత్తం వాళ్ళ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ పేమెంట్, సో ఆ షాప్ని బట్టి మనకి 8 టు 9 ల్యాక్స్ వరకు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ పేమెంట్ వాళ్ళు ఈ రోజు రేపట్లో కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఇప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ, ఈ 49 క్యాండిడేట్స్ కూడా మనకి షాప్స్ అలాట్మెంట్ వాళ్ళు ప్రారంభించుకోవడం కూడా 1 డిసెంబర్ నుంచి కూడా వాళ్ళకి ఇంప్లిమెంటేషన్ అవడం జరుగుతుంది. సో మొత్తం ప్రాసెస్ అంతా కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మరియు టోటల్గా అందరితో కోఆర్డినేట్ చేసుకుని, పోలీస్ డిపార్ట్మెంట్తో, ఇతర శాఖలతో కూడా కోఆర్డినేట్ చేసుకొని, క్యాండిడేట్స్ అందరూ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి, సో అదేవిధంగా అరేంజ్మెంట్స్ అంతా కూడా ఏ విధమైన ఆటంకాలు లేకుండా ప్రాపర్గా అరేంజ్మెంట్స్ అంతా కూడా చేసి, మనం పీస్ఫుల్గా టోటల్గా మార్నింగ్ అనుకున్న టైంకి స్టార్ట్ చేసి, అనుకున్న టైం కంటే ముందుగానే మొత్తం మనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. క్యాండిడేట్స్ అందరూ కూడా ఎవరైతే సెలెక్ట్ అయిన వాళ్ళు, సెలెక్ట్ కాని వాళ్ళందరూ కూడా సో అరేంజ్మెంట్స్ పట్ల వాళ్ళందరూ కూడా సంతృప్తి వ్యక్తం చేసినారు. సో ఇప్పుడు మొత్తం ఫైనల్ ప్రాసెస్ కంప్లీట్ అయింది కాబట్టి సెలెక్టెడ్ క్యాండిడేట్స్ రేపటి లోపల ఇన్స్టాల్మెంట్ పేమెంట్ చేసినట్టయితే మనకి 1 డిసెంబర్ నుంచి కూడా ఆ అలాట్మెంట్ అనేది కూడా రావడం జరుగుతుంది. Thank you. అందరికీ నమస్కారం. సో మెదక్ జిల్లాలో మనకి టోటల్గా 49 షాప్స్ ఉన్నాయి మనకి. సో ఆ 49 షాప్స్కి సంబంధించి ఈరోజు మనము లక్కీ డ్రా ఇక్కడ మనం కండక్ట్ చేయడం జరిగింది. మరి దాంట్లో ఈ 49 షాప్స్ అంటే ఏ విధమైన ఆటంకాలు లేకుండా కూడా సక్సెస్ఫుల్గా, పీస్ఫుల్గా మనం ఈ 49 షాప్స్ యొక్క లక్కీ డ్రా మన మెదక్ జిల్లాలో కంప్లీట్ చేసుకోవడం జరిగింది. దీంట్లో ఆల్రెడీ మనం ఇంతకుముందు చూసినట్లయితే రిజర్వేషన్ బట్టి ఒక